ಭಾಗಿಯಾಗುತ್ತೆ ಇನ್ನು ಕೇಸಿದೆ ಲೈಂಗಿಕಕ್ಕೆ ಕುಲ ಶಿಕ್ಷಕ ಅಮರನಾಥ್ ಚೌಟರ್ ಕೇಳ್ಸಾರ ಈ ಕೇಸಲ್ಲಿ ಏನಾಗಿತ್ತು ಅಂತಂದ್ರೆ ಆ ಹುಡುಗಿ ಏಳ ಹೋಗ್ತಾ ಇರುವಂತ ಒಬ್ಬ ಹುಡುಗಿ ಸ್ಕೂಲ್ ಮಾಸ್ಟರ್ ಅವರು ಸೋಷಿಯಲ್ ಸೈನ್ಸ್ ಹೇಳ್ತಾ ಇದ್ದ ಆ ಹುಡುಗಿ ಕೊಡ್ತಾನೆ

కొత్త జిల్లి ఈగే కేసు ఆగో అవెల్ ప్రకణాలు బాల్వా సుప్రీం కోర్టేశ ప్రకారం అప్రా వయస్సిన పత్తిగిన లైంగిక సంపర్మూ సహ అత్యాచారే నెల అందరూ వర్ష హలో ఉద్యోగి సంసారిక జీవన నేను ఈ కేసలు పడుతుంది ఫిక్స్ ఈ కేసలు ఈ రీతి ఆగి ఒ ప్రకణ ఈ ఇంత ప్రకణి కనిష్ఠ ఇప్ప జైలు శిక్ష కనిష్ఠ ఇప్ప జైలు శిక్ష ఇలాగే గలు శిక్ష గలు శిక్ష కలిగిర నమ్మ దేశిక్షదే అవకాశ అవకాశం వందే వే కారణం అంతే ఈ బోత్సాక ఈ బోత్సహి మమ్మీ మేలు ఏదో ఈ రీతి వృత్తిగా గల్ శిక్షణ ఉద్దస్బోదు ఈ ప్రకరణ ప్రకరణ గెలు శిక్ష ఆగిటి కన్షన్ ఇంప్రిమెంట్ కానీ